ఇకపోతే తులారాశి యొక్క నెల ఫలితం కనుక చూసినట్లయితే జూలై నెలలో ఈ రాశి వారికి ఈ నెలంతా కూడాను మీదే పైచేయిగా ఉంటుంది. మీరు ఏది చెబితే అదే అందరూ కూడా ఆచరిస్తారు. పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుందన్నమాట. నేను చెప్పానా నేను చెప్పానా అంటూ ఉంటాడనమాట. ఏదైనా జరగంగానే ఆహా చెప్పాను కదా గురు అయిపోయిందా అంటాడు. అంటే ఏంటనమాట, వాడు వాక్శుద్ధి బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి, అందుకని పట్టిందల్లా బంగారం అన్నారన్నమాట. ఆదాయం బాగుంటుంది, ఆరోగ్య లాభం, సమస్యలు పరిష్కారం అవుతాయి, కోర్టు వ్యవహారాల్లో కూడా జయం, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, భార్యాభర్తల మధ్య మంచి అవగాహనతో జీవితానందం పొందుతారనమాట. అందుకనే ఈ అనుబంధ వాతావరణం చాలా గొప్పగా ఉంటుంది భార్యాభర్తల మధ్య. అంతకన్నా కావాల్సింది ఏముంది చెప్పండి జీవితానికి. అలాగే వాహన సౌఖ్యం, శత్రు జయం, నూతన పరిచయాలు లాభించడం, స్పెక్యులేషన్లో అనుకూలత, చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అన్ని రంగాల వారికి బాగుండటం, ప్రతి విషయం కలిసి రావటం ఈ యొక్క జూలై నెలలో జరిగేటువంటి గొప్ప అదృష్టకరమైన సంఘటనలుగా చెప్పుకోవచ్చు. వీరికి అనుకూల దినాలు ఒకటి ఏడు పది పదిహేను పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఎనిమిది. చాలా చక్కగా ఉంది తులారాశి వారికి. ఇకపోతే వృశ్చిక రాశి.